10 సెంటీమీటర్లు వచ్చినా కూడా ఈ సబ్దర్ నగర్, రాజీవ్ గాంధీ నగర్ మునిగిపోతూ ఉంది. దాని మీద మా స్థానిక కార్పొరేటర్ సబియా గౌసుద్దీన్, అదేవిధంగా మా కార్పొరేటర్లు ముద్దం నరసింహ, జూపల్లి సత్యనారాయణ, సతీష్ గౌడ్, సిరిషా బాబురావు వీళ్ళందరూ కూడా ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం. ఎందుకంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి నాలాల విస్తరణ ఉన్నాయి. నాలలు ఎప్పుడు మనం శాంక్షన్ చేసి ఉన్నాం, దాన్ని ఇప్పటికీ టెండర్ అయిపోయి కాంట్రాక్ట్ అలాట్ అయ్యిండు, వర్క్ నడవట్లేదు 2 ఏళ్ల నుంచి అని చెప్పి దాని మీద ఇలా జెర్సీ గారి దగ్గరికి వస్తే నేను ఎమ్మెల్సీ గారు రివ్యూ మీటింగ్ పెట్టాం. దాన్ని ఇమ్మీడియట్గా కంప్లీట్ చేయాలి, ప్రజలకు ఇబ్బంది జరగవద్దు అనేటటువంటి దాని మీద పెట్టాం. ఎక్కడైతే నష్టపోతున్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ ఏదైనా డబుల్ బెడ్రూమ్ ఇచ్చి, అదేవిధంగా వాళ్ళన్నా ఇంకా భవనం వద్దన్న వాళ్ళకు టీడీఆర్ ఇచ్చే విధంగా చేయమన్నాం. ఎందుకంటే మైసమ్మ చెరువు నుంచి సున్నం చెరువు దాకా భయంకరమైనటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా వైండింగ్ చేసి ఏదైతే 11 మీటర్స్, 21 మీటర్స్ ఇట్లా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెన్స్ ఉన్నాయి. ఐడియల్ చెరువు, సున్నం చెరువు, బోయిన్ చెరువు, అదేవిధంగా ముళ్ళగత్త చెరువు, నల్లా చెరువు, ఇవన్నీ 9 చెరువుల మీద కూడా ఇలా రివ్యూ జరిగింది. ఒక క్లారిటీకి వచ్చాం. ఇది తొందరగా కంప్లీట్ చేయమని చెప్పి, ఎందుకంటే వచ్చేది మళ్ళీ వర్షాకాలం కాబట్టి ఇబ్బంది జరుగుతుంది. ప్రజలకు ఇబ్బంది జరగకుండా చూడాలన్నప్పుడు ఒకటి, ట్యాక్సీలు కూడా విపరీతంగా పెంచుతూ ఉన్నారు, ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ ప్రజలకు ట్యాక్స్ చేయడం వలన 10 రూపాయలను 100 రూపాయలు ట్యాక్స్ చేస్తూ ఉన్నారు. అది కూడా మేము జెర్సీ గారు చెప్పాం. అట్లా ట్యాక్సీలు వేస్తే ప్రజలకు ఇప్పటికే నానా ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి చెప్పాం. అది కూడా ట్యాక్సులు తగ్గిమని చెప్పాం. చెర్లను డెవలప్ చేయమని చెప్తా ఉన్నాం. కొన్ని టీడీఆర్ ఏదైతే కొన్ని హెచ్ఎండిఏకి ఇచ్చాము ఆ టైంలో, అదేవిధంగా కొన్ని హైడ్రా తీసుకుందామన్నారు. మరి ఇవన్నీ ఒక క్లారిటీ అండి, తొందరగా డెవలప్ చేయండి. ఉన్న నీళ్ళు తీసేసి బయటకు వేసారు, గ్రౌండ్ వాటర్ తగ్గిందని చెప్పాం. దాని మీద చర్చ జరిగింది. ఖచ్చితంగా తొందరగానే ఒక ప్రణాళిక పద్ధతిగా చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చాం.